హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో N15 రోడ్లో జరుగుతున్నటువంటి పనులని ఈరోజు మనం చూద్దామండి. అలాగే N15 road నిర్మాణ పనులు కూడా మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, N15 road పక్కనే ఇలాగ భారీ భారీ పైపులు అయితే ఉండడం మనం చూడొచ్చు. ఇవన్నీ కొత్తగా తీసుకొచ్చి అక్కడ వేసినటువంటి పైపులు కాదండి, ఇవన్నీ కూడా భూమిలో నుంచి బయటకు తీసినటువంటి పైప్ లైన్లు. అయితే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇవన్నీ భూమిలో నుంచి ఎందుకు బయటకు తీశారు? రాజధాని అమరావతిలో నిర్మాణాలు జరుగుతున్నాయి కదా, వీటన్నిటిని భూమిలో వేసి ఉండాలి కదా, తిరిగి మరలా భూమిలో నుంచి బయటకు ఎందుకు తీశారు అనే డౌట్ అయితే మీ అందరికీ రావచ్చండి. ఇప్పుడు వాటన్నిటి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పైపు లైన్లన్నీ కూడా 2014, 2019లో రాజధాని అమరావతి పనులు జరుగుతున్నప్పుడు వాటర్ కోసం మంచినీటి పైపు లైన్లు అండి ఇవన్నీ, మంచినీటి పైపులు ఇవన్నీ. అయితే ఇక్కడ వీటన్నిటిని బయటకు తీస్తున్నప్పుడు మనం అక్కడ ఒక ఇంజనీర్ గారిని అడగడం జరిగింది. ఆ సైట్లో ఉన్నటువంటి ఇంజనీర్ని, ఈ పైపులన్నీ ఎందుకండి మరలా బయటకు తీస్తున్నారు అని నేను అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటి అంటే, ఇవన్నీ కూడా అండి 2014, 2019లో పనులు జరుగుతున్నప్పుడు పూర్తిగా జరిగినట్లయితే బాగుండేది, వాటంతా కూడా డ్యామేజ్ కాకుండా ఉండేది. కానీ ఇవన్నీ అర్ధాంతరంగా అసంపూర్ణంగా వీటినన్నింటినీ వదిలివేసి వెళ్ళటం వలన పైప్ లైను వేసిన పైప్ లైను కిందికి కుంగిపోయింది కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల పైకి లేచి వచ్చాయి. అందువలన వీటన్నిటిని బయటికి తీయవలసి వస్తుంది అని చెప్పారు. మరలా ఇంకొక విషయం కూడా ఏం చెప్పారంటే, వీటన్నిటిని అసంపూర్తిగా నిర్మాణం చేయటం వలన వర్షపు నీరు, బురద నీరు ఈ పైప్ లైన్ల లోపలికి చేరిపోయింది. అందువలన మామూలు వాటర్ అయితే ఈ ఐరన్కి పెద్దగా తుప్పేమి పట్టదు, కానీ ఈ బురద నీటి వలన కొద్దిగా లోపలైతే తుప్పు పట్టే పరిస్థితి ఏర్పడిందండి. అందుకని ఈ పైపు లైన్ అంతా కూడా బయటకు తీసి మరలా వాటన్నిటిని పరీక్షిస్తున్నామండి అని మనకి ఆ ఇంజనీర్ చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూడవచ్చండి, ఈ ప్రాంతంలోనే మనం వెళ్ళే సమయానికి ఒక భారీ పైపునైతే తీసి పక్కన పెట్టారు. ఇక్కడ చూడండి ఎంత ఎక్విప్మెంట్ ఉందో, ఈ భారీ క్రేను మరియు ఈ పైప్ లైన్ల గురించి మనం కనుక మాట్లాడుకున్నట్లయితే ఇవి కూడా చాలా మందం గల పైప్ లైన్ అండి. మరి ఒక లారీ ట్రాలీకి సరిపోయేంత పైపులండి ఇవన్నీ. అయితే ఈ పైపు లైన్ల గురించి మన ఛానల్లో ఇంతకుముందే వీడియోలు చేసుకొని కూడా ఉన్నామండి. అయితే అవి N9 రోడ్లో ఇలాంటి పరిస్థితిలోనే పైపులు బయటికి తీస్తున్నటువంటి పరిస్థితిని ఆ రోజు మనం చూపించడం జరిగింది. 2 నెలల క్రితం, లేదంటే అంతే 2 నెలల క్రితం, 3 నెలల క్రితం వీడియో చేయడం జరిగింది. అయితే ఇక్కడ N15 రోడ్లో కూడా అదే పని జరుగుతూ ఉండడం వలన మీకు మరలా ఇదే వీడియోని చేస్తూ ఉన్నాను. అయితే మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాల్సి ఉందండి. అయితే ఏంటంటే అది ఇలాగా అర్ధాంతరంగా నిర్మాణం జరిగినటువంటి పైపు లైన్ మొత్తం కూడా అమరావతిలో 2014, 2019లో ఇలాగ అర్ధాంతరంగా నిర్మాణం జరిగినటువంటి పైపు లైన్ మొత్తాన్ని కూడా బయటకు తీసి వాటందరినీ క్షుణ్ణంగా పరీక్షించవలసి అయితే ఉంటుందని అక్కడ ఇంజనీర్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. చూశారు కదా ఇక్కడ ఎంత పెద్ద యంత్రాంగం పనిచేస్తూ ఉందో. కేవలం కృంగిపోయిన పైపు లైన్లని బయటకు తీయడం కోసం ఇక్కడ ఎంత నష్టం జరిగిందో మనం చూడొచ్చు. అలాగే చూడొచ్చు, మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి. 2014, 2019లో భూగర్భ కేబుల్ ఏవైతే ఎలక్ట్రిసిటీ, గ్యాసు మరియు టెలిఫోన్ వైర్లు, అలాగే ఇలాగ భూగర్భంలో వచ్చేటువంటి ఈ పైపులన్నింటినీ కూడా ఈ కేబుల్ వ్యవస్థ అంతా కూడా తిరిగి మరలా ఈ పైపు లైన్ తీయడం కోసం వాటిని కూడా డ్యామేజ్ జరిగే పరిస్థితికి అయితే మనకు వచ్చింది. మనం చూసాం కదా, ఇప్పుడు వాటితో పాటు వాటిని కూడా బయటికి లాగేశారు. అంటే అది కూడా నష్టమే. ఇక్కడ మనం చూడొచ్చండి, ఏవైతే ఈ పైపు లైన్లలోకి వర్షపు నీరు మరియు బురద నీరు చేరిపోయిందో ఆ బురద నీటి మొత్తాన్ని కూడా ఇలాగ హోల్డ్ చేసి ఆ వాటర్ అంతటినీ కూడా ఇలా ట్యాంకర్లలో నింపుకొని లేదంటే బయటికి పంపించి వేసి ఆ తరువాత గ్యాస్ కట్టర్ ద్వారా కట్ చేసి ఆ తర్వాత టాటా హిటాచి ద్వారా మట్టి మొత్తాన్ని తొలగించి తరువాత ఆ భారీ క్రేన్ ద్వారా పైపులని బయటికి తీసే పని అయితే జరుగుతూ ఉందండి. అంటే చూడొచ్చు, వేయడానికైన ఖర్చు మరియు ఇప్పుడు మరలా తీయడానికి అయ్యే ఖర్చు, మరలా వాటన్నిటిని క్షుణ్ణంగా పరీక్షించి వాటన్నిటికీ మరలా పెయింట్ కోటింగ్ వేసే ఖర్చు, అలాగే తిరిగి వాటిని నిర్మాణంలో వాడేటువంటి ఖర్చు, అంటే ఎంత ఖర్చు అవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. చూశారు కదండి. అయితే ఇక్కడ మనకి ఇంజనీర్ గారు కూడా ఒక విషయం అయితే చెప్పారండి. అదేంటంటే ఈ ఎన్ సిరీస్ రోడ్లన్నింటిలో కూడా ఇలాంటి వాటర్ పైప్ లైన్లు అయితే ఖచ్చితంగా వస్తాయండి. వాటన్నింటిని కూడా ఇదే పద్ధతిలో పరీక్షించవలసి అయితే ఉంటుంది అని మనకి ఆయన చెప్పడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ రోడ్డు పనులు కూడా ఈ N15 road పనులు కూడా ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ కొత్తగా తీసుకువచ్చినటువంటి ఈ మట్టి రోడ్డు ఏదైతే ఉందో చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్లో, అదేమో కొత్తగా వేసినటువంటి రోడ్డు. అలాగే ఎడమ వైపు చూస్తున్నటువంటి కంకర రోడ్డు, అది పాత రోడ్డు. ఈ కొత్తగా ఈ బ్రౌన్ కలర్ రోడ్డు ఉంది కదా, ఇది ఇంతకుముందు తారు రోడ్డు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే అసంపూర్తిగా రోడ్డు నిర్మాణం జరగటం వలన అది కాస్త డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయినటువంటి తారు రోడ్డు మొత్తాన్ని కూడా తొలగించి వేసి దానిపైన మరలా ఇప్పుడు కొత్తగా ఇలా బ్రౌన్ కలర్లో మట్టినైతే పోయడం జరిగింది. అయితే ఇంతటితో పని ఆగలేదండి. దీని తర్వాత కూడా ఇంకాస్త ముందు పని జరిగింది. ఇప్పుడు మనం వెళ్ళి ఆ పని ఏంటో చూసే పని కూడా ప్రయత్నం కూడా చేద్దాము. చూశారు కదా, ఇప్పటికైతే ఈ వాటర్ పైప్ లైన్ల గురించి ఇదేనండి అప్డేటు. ఇక మనం ఇంకాస్త ముందుకు వెళ్ళి పనులని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇదిగో చూడండి, ఇది కొత్తగా వేస్తున్నటువంటి రోడ్డు. ఈ రోడ్డు మొత్తంలో కూడా కంకర నింపి ఉండడాన్ని మనం చూడొచ్చు. మరియు మొత్తాన్ని కూడా చదును చేసి ఉంచడాన్ని మనం చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ వరకైతే పని జరిగింది. ఈ రోడ్డు అంతా కూడా అండి ఇంతకుముందు తార్ రోడ్డే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఇదిగో ఇదే ప్రాంతంలో కూడా తార్ రోడ్డు ఉండేది. కానీ ఆ తార్ రోడ్డు మొత్తాన్ని కూడా తొలగించి వేసి ఇప్పుడు మరలా కొత్తగా రోడ్డు అయితే వేస్తున్నారు. రాజధాని అమరావతిలో ఇలా అర్ధాంతరంగా పాడైపోయినటువంటి రోడ్లన్నింటినీ కూడా తిరిగి ఇదే పద్ధతిలో తొలగించి వేసి మరలా నిర్మాణం చేసే పని అయితే మొదలు పెట్టేశారు. ఇదిగో చూడొచ్చు. ఒకసారి రాజధాని అమరావతిలో మౌలిక వసతులు అన్నీ కల్పించిన తర్వాత రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఇలాగా మౌలిక వసతులన్నీ కల్పించిన తర్వాత రాజధాని అమరావతి యొక్క రూపురేఖలే మారిపోతాయని మనకి ఒక ఇంజనీర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. అక్కడ పనులు చేపిస్తున్నటువంటి ఇంజనీర్ గారు. చూడాలి రాబోయే రోజుల్లో అమరావతి ఎలా ఉంటుందో. ఇప్పటికైతే పనులు ఎలా జరుగుతున్నాయండి చూశారు కదా. ఇది ఇప్పటికైతే రాజధాని అమరావతి గురించి అప్డేట్ అండి. మరింత రాజధాని అమరావతి వార్తల కోసం Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక రాజధాని అమరావతికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ని కూడా మేము ముందుకు తీసుకువస్తూ ఉంటాను. మీరు మాత్రం Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అయినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మీకు మనం పెట్టే ప్రతి వీడియో కూడా చేరిపోతూ ఉంటుంది.